బ్రదర్, ఎందుకు నిరసనలు చేయొద్దు అన్న ముఖ్యమంత్రి గారు మళ్ళీ మీరు చేస్తా ఉన్నారు కదా?
చెయ్యొద్దు అంటే ఇంతవరకు సిక్స్ సెవెన్ మంత్ అవుతుంది అన్న congress ప్రభుత్వం వచ్చి. మన ప్రభుత్వం మన ప్రభుత్వం కానీ సిక్స్ సెవెన్ మంత్ టైం ఇచ్చామన్న, మాకు ఇంకా టైం లేదు, మా ఓపిక నశించింది, మాకు చావులు తప్ప వేరే మార్గం లేదు. చూడండి అన్న, ఇప్పటి వరకు చరిత్రలో ఏ దేశంలో ఇంతవరకు ఏ కోర్టులో ఇరవై నాలుగు సార్లు పోస్ట్ పోన్ కాలేదు. చూడండి ఇగో, చూడండి అన్న, ఇరవై నాలుగు సార్లు కోర్టులో పోస్ట్ పోన్ అయితే మా కోర్టులో న్యాయం జరగకుండా పోస్ట్ పోన్ చేపిస్తే మేము ఎవరికి మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇటు రాజకీయ వ్యక్తులు మాకు న్యాయం చేయరు, ఏ ఏ ప్రతిపక్ష పార్టీలు సపోర్ట్ చేయరు, కోర్టులో కోర్టులో కూడా సపోర్ట్ చేయరు. మేము ఎవరు మేము ఎక్కడికి పోవాలి చెప్పు, ఎవరితోనికి వెళ్ళాలి చెప్పు. మాకు చూడండి, twenty four times post phone అయింది కదా, ఇప్పటికి మించిపోయింది ఏం లేదు. వారం రోజులు మాకు జియో నెంబర్ పార్ట్ సిక్స్ సవరించండి. మామూలుగా ఏమంటున్నారు అంటే మామూలు రిజల్ట్ ఇచ్చారు అంటున్నారు కదా, ఆల్రెడీ ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు పన్నెండు వందల పోస్టులు బ్యాక్లాగ్స్ ఉన్నాయి, టీఎస్ఎస్ పోస్టులు. అందులో ఒక రెండు వేల పోస్టులు క్రియేట్ చేసి మాకు ఇస్తానంటే మేము జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం కదా. మా మా మేము గెలిపించిన cm revanth Reddy గారు, మా డిస్టిక్ శివ cm revanth Reddy గారు మాకు న్యాయం చేసినని గెలిపించిన గెలిపించినాం కదా. మాకు న్యాయం చేసినంటే మేము తరతరాలు మా ఇంట్లో ఫోటో పెట్టుకుంటాం, మాకు మాకు న్యాయం చేసిరని. మేము మాకు వారం రోజుల్లో మాకు వారం రోజులు న్యాయం చేయకపోతే మేము డైరెక్ట్ రాష్ట్రపతితో పోతాం కంపల్సరీ. రాష్ట్ర ఢిల్లీకి రాష్ట్రపతి పాదయాత్ర చేసుకుంటూ రాష్ట్రపతితోనికి ప్రధానమంత్రితోనికి మాకు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారన్న, మా ప్రభుత్వం వచ్చిన వెంబడే మీకు జియో నెంబర్ పార్ట్ సిక్స్ రద్దు చేస్తామని మాట ఇచ్చారు, మీరు ఇంత మోసం చేస్తారా అలా. ఒకటి ఇంకోటి మా మాట్లాడుతున్నాను, ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి ఇంతకు చచ్చిపోయా నాకు అర్థం కాదు. ఇంతవరకు ఏ ప్రతిపక్ష నాయకుడు మా జియో నెంబర్ పార్ట్ సిక్స్ గురించి కొందరు మాత్రమే మాట్లాడు. బీజేపీ వాళ్ళని ఎనిమిది ఎంపీ ఎనిమిది మంది గెలిపించిన మన ఎంపీలని ఒక్కరు ఒక్కరోజు కూడా ఎవరు మాట్లాడలేరు. ఎందుకన్నా మీరు ఉండి నాకు అర్థం కాదు. మీరు తెలంగాణ రాష్ట్రం మీకు అధికారం కావాలా? ఎనిమిది సీట్లు ఇస్తే కూడా మీరు మా గురించి కొట్లాడినప్పుడు మీకు మీకు అధికారం ఎందుకు ఇస్తాం? మీరు ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చాము, ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చాము బీజేపీ వాళ్ళు. మీరు ఏం చేస్తున్నారు? ఎప్పుడు చూసినా మస మసీదులు చదువుతాము, వాళ్ళకి ఇలా గొడవ పెట్టరు కాదు. స్టేట్లో జియో నెంబర్ పార్ట్ సిక్స్ గురించి రెండు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నారు పిల్లలు, వాళ్ళ గురించి కొట్లాడదామని తెలియలేదు మనల్ని. మీరు ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఒకటే మీరు కమ్మగా మాట్లాడతారు, ఓట్లు వేపించుకున్నారు, తర్వాత ఫోన్లు లేపారు, ఏం లేపారు, మీ ఇంతకేమనుకున్నా నాకు అర్థమవుతలేదు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ గెలిపిస్తే జియో నెంబర్ పార్ట్ సిక్స్ రద్దు చేస్తామని మేనిఫెస్టోలో ఫస్ట్ మాదే పెట్టిండు. గెలిపించిన తర్వాత ఫోన్ ఫోన్లు మాట్లాడతలేడు.
ఒక విషయం ఏంటంటే ఒక విషయం ఏంటంటే ఫార్టీ సిక్స్ జీవో అని చెప్పి వచ్చిందని చెప్పి మేము congress గవర్నమెంట్కి జీవో ఫార్టీ సిక్స్ వస్తే మేము దాన్ని రివర్స్ చేసి అరవై నాలుగు చేసి చూపించాం సీట్లు.
ఇది న్యాయమా మీకు?
మీరే మాట్లాడారు, ముఖ్యమంత్రి గారు మీరే మాట్లాడారు, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగులు తెచ్చిన ప్రభుత్వం అని మాట్లాడారు. మీ సీట్లన్నా ఒకసారి లెక్క పెట్టుకోండి. నలభై ఆరు జీవోని తిరిగేసి చూడండి, అరవై నాలుగు సీట్లు అయినాయి. మేము చేసినాం కదా, మేము ఊరూరు గడప గడప తిరిగి కాళ్ళు మొక్కి దండాలు పెట్టి ఓట్లు వేయించినాం కదా. మమ్మల్ని చూడాలి, మేమేమైనా మార్పు లేకపోతే మమ్మల్ని ఇవ్వకండి, కోర్టుకు అటెండ్ అవ్వమనండి ఏసీ గారిని. కోర్టులో ఏసీ గారు అటెండ్ అయ్యి వాదించమనండి. రేపు సెవెంత్ రోజు, ఆగస్టు సెవెంత్ రోజు కోర్టులో మాది ఆర్గ్యుమెంట్ జరగ జరిగిపియండి. ఏసీ గారిని అటెండ్ అవ్వమనండి. మా అడ్వకేట్ వాదించినప్పుడు మేము గెలుస్తామా ఓడిపోతామా కోర్టులో తెలుస్తుంది, జడ్జి గారు తెలుస్తారు. మేము ఓడిపోతే మేము వెళ్ళిపోతాం, ఓడగొడితే ఓడగొట్టండి అన్న. మీరు మీ చేతి వద్దు ఇవ్వద్దు అనుకుంటే మా కేసులో దమ్మే లేకపోతే, నిజాయితీ లేకపోతే ఎప్పుడో ఓడగొట్టేటోళ్ళు, హైకోర్టులో ఓడగొట్టేటోళ్ళు. ట్వంటీ సెవెంత్ కోర్టు నుండి సెకండ్ కోర్టుకి వెళ్ళింది. ట్వంటీ సెవెంత్ కోర్టులో ట్వంటీ టైమ్స్ పైన ట్వంటీ వన్ టైమ్స్ అట్లా పోస్ట్పోన్ అయింది. ఇరవై సార్లు రావడం సార్ మంగళవారం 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 ఏందన్న మంగళవారం? అంజ ఆంజనేయుల పెళ్ళి ఎప్పుడంటే రోజు మంగళవారం అన్నట్టుందన్న. ఇప్పుడు ఆంజనేయులు గారి పెళ్ళి ఎప్పుడంటే రోజు మంగళవారం అన్నట్టుంది. ఇప్పుడు మేమేం చేయాలి?
ఏంటి బ్రదర్ మరి ఎందుకు
పోస్ట్పోన్ అయినా ప్రతి పోస్ట్పోన్ అయినా ప్రతిసారి ఎట్లా అనిపిస్తుంది తెలుసా అన్న? చచ్చిపోతే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది అన్న. మీరు నమ్మరు నిజంగా, మెంటల్ టార్చర్ అవుతుంది అన్న, మెంటల్ టార్చర్ అవుతుంది.
అయ్యో ఎందుకు గంత ఏరికోరి తెచ్చుకున్నారు?
ఇప్పుడు మేము అదే అంటున్నాం కదా, గెలుపు ఓటమి రెండు ఉంటాయి అన్న, గెలుపు ఓటమి రెండు ఉంటాయి. అయితే మేము గెలిస్తే మేము మా కేసులో నిజాయితీ ఉంటే మేము ట్రైనింగ్ పోతాం, లేకపోతే మేము మేము ఇంకోటి ఏదైనా ప్రిపేర్ అయినా అవుతాం, లేకపోతే పనైనా చేసుకుంటాం, ప్రైవేట్ జాబ్లైనా చేసుకుంటారు కదా
ఏరికోరి తెచ్చుకున్న ప్రభుత్వం మీరు అలాంటి మాటలు మాట్లాడి చచ్చిపోతామని కొట్లాడి తెచ్చుకోవాలి ఏ అంశాన్ని
అన్న. నేను ఇక్కడే ఉన్నాడు మా ఫ్రెండ్, అక్కడ ఉన్నాడు blue colour T shirt. August పదిహేను లోపు న్యాయం జరగకపోతే నేను చచ్చిపోతా అని చెప్పి వీడియో చేసి పంపించిండు అన్న, వీడియో చేసి పంపించిండు. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు కనుక మాకు న్యాయం చేయకపోతే మేము చచ్చిపోతామని చెప్పి పంపించిండు. దీన్ని మేము ఎట్లా చూడాలి? అడగడం మా హక్కు కదా, మాట్లాడుకోవాలి కదా మేము. ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అయితే మరి మాకు న్యాయం చేయాలి కదా, న్యాయం ఉన్నప్పుడు మేము అదే అడుగుతున్నాం.
ఎందుకు న్యాయం చేయలేకపోతాం దీనికి?
ఎనిమిది నెలలు అవుతుంది అన్న, గవర్నమెంట్ వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది, గవర్నమెంట్ వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది. చేయాలనుకుంటే న్యాయం చేయాలి కదా అన్న. ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది, సరే నాలుగు నెలలు ఐదు నెలలు కమిటీ వేసినామంటున్నారు. కమిటీ వేసిరు ఓకే, కమిటీ వేసిరు ఓకే, కమిటీ ఏం చేస్తుంది చెప్తుందా? త్రీ వన్ సెవెన్ గురించి మాట్లాడుతున్నారు కానీ ఫార్టీ సిక్స్ గురించి ప్రస్తావనే లేదు. ఏం చేయాలి మేము? మెంటల్ టార్చర్ అవుతుంది అన్న. ఓడగొడితే ఓడగొట్టండి, మెంటల్ టార్చర్ అవుతుంది.
తినేనా ఎవరు?
ఇగో ఇగో ఇతను సూసైడ్ చేసుకుంటా అని చెప్పి మాట్లాడి వీడియో చేసిండు.
రండి బ్రదర్.
అడగండి కావాలంటే మాట్లాడండి.
ఏంటి బ్రదర్?